Hello అండి, welcome back to my channel DD vlogs. నేను శైలజ. ఈ వీడియోలో మనం ఉడికించిన ఆలుతో ఆలు టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ కోసం ముందుగా 4 మీడియం సైజుడ్ ఆలుని ఉడికించి పక్కన పెట్టేసుకోండి. అలాగే 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక పచ్చిమిర్చి కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అదేవిధంగా పోపు దినుసులు, ఎండుమిర్చి, మనం చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. దాంతోపాటు ఒక చిన్న పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మనం వేసుకున్న ఈ ఆనియన్ పచ్చిమిర్చిని 2 నుంచి 3 నిమిషాల పాటు కదుపుతూ దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాలను కూడా వేసేసుకోవాలి. అందుకే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేదంటే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని టమోటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఈ రెసిపీని ఉడికించిన ఆలుతో చేసుకుంటున్నాం కదండి, సో ఎక్కువ టైం ఏం పట్టదు. ముందుగానే మనం ఆలును ఉడికించి పెట్టేసుకుంటాం కాబట్టి ఒక 5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు టమోటా ఇలా మెత్తగా ఉడుకుంటుంది. టమోటా ముక్కలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని ఇవి మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఈ మసాలాలని వేసుకున్న మసాలాలు కాస్త వేగిన తర్వాత 1.5 నుంచి 2 గ్లాసుల వాటర్ కూడా వేసుకోవాలి. మరీ జోరుగా కావాలనుకుంటే మీరు వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే సరిపోతుంది వాటరు. సో ఇవి కూడా వేసుకున్న తర్వాత బాగా మరిగించాలి. చూసారు కదా, ఒక 5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు కర్రీ ఇలా బాగా ఉడుకుతుందనమాట. ఇలా కర్రీ అంతా బాగా ఉడుకుతున్న సమయంలో మనం ఉడికించి పెట్టుకున్న ఆలును కూడా చిన్న చిన్న ముక్కలుగా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న ఈ ఆలు ముక్కల్ని కర్రీలో మొత్తం కలిసేట్టుగా కలుపుకోవాలి. ముక్కలు చెదగకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. కర్రీ అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత 4 నుంచి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడు అంత మసాలాలన్నీ మన ఆలు ముక్కలకు కూడా పట్టేస్తుంది. సో చూసారు కదా, కర్రీ మరీ జోరుగా కాకుండా మరీ తిక్కగా కాకుండా మీడియం గ్రేవీలో వచ్చేసింది. సో ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీ అన్నం, చపాతీ, అదేవిధంగా ఏదైనా వెజిటేబుల్ రైస్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. Thank you for watching. Bye.